ఇంకా వాళ్ళు ఆలోచిస్తే తీసుకుంటాం చాక్లెట్.
బావుంది. ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఏం లేదా? అమ్మాయిల జోలికి వెళ్ళడం లేదా? మీరు ఇన్‌స్టాగ్రామ్‌లో ఏవో గెటప్స్ వేస్తుంటారు కదా! అది ఎందుకు?
అంటే ఒక దేవుడి సంబరం, భగవంతుడి సేవ అది. నైట్ టైం చేస్తాం. నైట్ టైము ఒక 8:30 9కి స్టార్ట్ అవుద్ది.
ఓకే.
మళ్ళీ మార్నింగ్ 6, 7 అయిపోద్ది. ఇంకా ఒక్కొక్కసారి జనం ఎక్కువ ఉంటాయి బాగా.
అంటే ఎప్పుడెప్పుడు వేస్తుంటారది?
అంటే ఒక గృహప్రవేశం కానీ, ఒక పెళ్ళికి కానీ, ఏదైనా మొక్కుబడి కానీ, లేదా పెద్ద తిరుపతి చిన్న తిరుపతి వెళ్ళాక నాయన నీ సేవ చేయించుకుంటాం అన్న వాళ్ళు పెట్టించుకుంటారు.
హ్మ్. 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 ఓకే.
అంటే మీ హైదరాబాద్లో కూడా ఇటువంటి తెలియదులే.
<chuckles> ఓకే. ఏమో ఇక్కడ హైదరాబాద్‌లో ఎవరు రియల్ ఉన్నారో, ఎవరు ఫేక్ ఉన్నారో మాకైతే తెలియదు. అందుకే నేను మిమ్మల్ని అడుగుతున్నా. అసలు ఆ గెటప్ స్టోరీ ఏంటి? హ్మ్. ఆ గెటప్‌లో మీరు సాంగ్స్ పాడుతుంటారు గదా!
అవును.
మాకు సేమ్ ఇప్పుడు అదే గెటప్‌లో ఒక 2 మీరు ఫేమస్ అయిన సాంగ్స్ పాడి చూపిస్తారా?
ఓకే.
సో చూసారు కదా! మనమైతే ఆ గెటప్ ఏస్తున్నారు. ఆ గెటప్ ఏంటి అని అడిగాం కదా! దుర్గమ్మ సంబరాల్లో ఆమె ఈ గెటప్ ఏస్తారు. మొత్తానికి ఆ గెటప్‌లో వచ్చేసారు. అసలు ఆ గెటప్ గురించి మనం తెలుసుకుందాం. చెప్పండి, ఏంటి ఈ గెటప్ ఏంటి?
ఇది వచ్చేసి గొల్లభామ.
గొల్లభామ. ఓకే.
లక్ష్మీదేవి అయ్యాక గొల్లభామ.
అంటే ఏదో సాంగ్‌లో గొల్లభామ అంటేనే తీసేశారు. మీరు ఇది గొల్లభామ గెటప్ అంటున్నారు.
అంటే అది రంగస్థలం దేంట్లో అనుకుంటా, మరి అది వేరే కదా.
హ్మ్.
మరి అది
వేరే? హ్మ్.
గొల్లభామ అన్నప్పటికీ శ్రీకృష్ణుడికి సంబంధించింది. అంటే శ్రీకృష్ణుడు ఫస్ట్ వచ్చేసి రామయ్య అవతారం, తర్వాత కృష్ణుడి అవతారం, ఆ తర్వాత శ్రీనివాసుడు, ఆ తర్వాత ఏడుకొండలవాడు, వెంకన్నబాబు అవతారం ఎత్తిన తర్వాత అక్కడ గొల్లభామ.
ఓకే.
అప్పుడు గొల్లభామ అప్పుడు వెంకటబాబు గుళ్ళు కట్టినప్పుడు వస్తుంది దేవుడి.
హ్మ్. ఓకే.
ఈ మధ్యన దుర్గమ్మ సంబరంలో ఆవుని దూడల అమ్మకం పెట్టి కూడా పెట్టారు కాబట్టి.
మీరు జస్ట్ సంబరాలకి గెటప్ వేస్తారా? లేదంటే మీకేమైనా దేవుడు రావడం ఇలా జరుగుతుందా?
లేదు, జస్ట్ ఓన్లీ జనం నవ్విస్తాం కోసం గెటప్.
నవ్విస్తాం కోసం.
గెటప్ దేవుడు
ఓకే. అసలు ఈ గెటప్ అనేది ఎప్పుడు స్టార్ట్ చేశారు మీరు?
సంబరం నేర్చుకుని పోతే 2012.
ఓకే.
ఒక ఫ్రేమ్ వచ్చేసి ఆదిత్య మందపడి ఆదిత్య ఇలా ఉన్నాడని తెలిసింది మాత్రం 2017, 17, 18.
ఓకే. ఎవరైనా నేర్పించారా? లేదంటే ఏంటి మీరే నేర్చుకున్నారా?
అవును, ఎవరు నేర్పిస్తారు, గురువు అంటూ ఉంటారు కదా, తల్లిదండ్రుల తర్వాత గురువు ఉంటారు కదా.
గురువు ఉంటారా మీకు? హ్మ్.
స్కూల్లో అయితే సారు, ఇక్కడ గురువు.
ఓకే. దీనికి కూడా శిక్షణ అంటూ ఉంటుందా? ఎంత కాలం ఉంటుంది?
శిక్షణ అంటే ఒకరు కూర్చోబెట్టి ఎవరు నేర్పరు. మన కూడా వెళ్ళి వాళ్ళ కూడా వెళ్ళి మనం మన టాలెంట్ నిరూపించుకోవాలి.
హ్మ్.
అంతేకాని మనం కూర్చోబెట్టి ఇలా పాడు అలా పాడు ఇది పాడు ఇచ్చే అని చెప్పరు ఎవరు.
ఓకే.
కూడా కూడా వాళ్ళ కూడా వెళ్ళి నేర్చుకుంటామే.
జస్ట్ నేర్చుకోవడమే వాళ్ళతో పాటు వెళ్ళి.
దీనికోసం బుక్కులు కట్ట ఏమి ఉండవు అసలు.
అంటే ఇది వంశపరంగా వస్తున్నదా? లేదంటే మీ ఇంట్రెస్టెడ్‌తో మీరు నేర్చుకున్నదా?
వంశపరంగా చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
మీరు అట్లనా?
ఒక సంబరం, ఒక ఏడుకొండలవాడి సేవ అనేది ఒక యాదవ్స్ గొల్లలది.
లేకపోతే ఏంటి? హ్మ్.
దాన్ని బట్టి అలా చేసి మేము యాదవ్స్.
మీరు యాదవాసేనా? మీది బాగా వైరల్ అయిన ఒక్క పాట పాడతారా?
అంటే అది అమ్మవారిని ఎదురుగుండా పెట్టుకున్నప్పుడు అది పడి ఉన్నది ఒకసారి మీకోసం.
హ్మ్. ఓకే.
నైట్ దేవుడి సేవ అనేది నైట్ టైం జరుగుద్ది అప్పుడు ఆ టైం.
అంటే ఈవెంట్స్ అనగానే మనకి అమౌంట్కే చేస్తారు కదా, మీరు కూడానా?
అవును అవును,
లేదంటే భక్తితో ఏమైనా చేయడం జరుగుతుందా?
కాదు, అమౌంట్
అమౌంటే. అంటే ప్రతిసారి భక్తిదేనా? అదర్ కూడా ఏమైనా ఈవెంట్స్ చేస్తుంటారా ఈ గెటప్‌లో?
లేదు, ఓల్డ్ ఇది ఒకటే, ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి.
ఓన్లీ ఇదొక్కటే.
నెక్స్ట్ మనకి ఏమన్నా డబ్బులు కావాలంటే వ్యవసాయం పనికి వెళ్తాం అంతే.
ఈవెంట్స్‌లో కొంతమంది బ్యాడ్‌గా కూడా ఉంటారు కదా! అలా ఏమైనా ఎదుర్కొన్నారా మీరు?
ఎలాగా?
కొంతమంది ఈ గెటప్‌లో చూసి.
అవును వస్తాయి కానీ అన్నీ పట్టించుకోకూడదు కదా. విమర్శలో వీధి కుక్కలు మరుగుతూ ఉంటాయి, పట్టించుకుంటే మన గుమ్మం కూడా దాటలేం. ఎవరేమనుకోండి మనకేంటి, నేనంటే నాకు తెలుసు, నా ఇంట్లో తెలుసు.
హ్మ్. అసలు ఏమంటుంటారు సొసైటీలో?
సొసైటీలో నవ్వితే ఎవరు కామెంట్ చేయరు, కామెంట్ చేయరు ఎవరు. నేను చేస్తే ఒక దేవుడి సేవ కదా, నేను స్టేజ్లు ఎక్కి లేదా రోడ్ల మీద చేసేది కాదు కదా ఇది.
హ్మ్.
ఒక భగవంతుడు రెండు ఫోటోలు, వెంకన్న బాబుది, వినాయకుడు, దుర్గమ్మది ఫోటోలు అక్కడ పెట్టుకుని అతను సేవ చేస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అటువంటిప్పుడు ఇంకా రోమర్స్ ఎలా అవుతాయి, ఇంకా చేసేది దేవుడిదే కదా.
మీ మదర్ కూడా ఇలా ఏమైనా చేస్తారా? చేయరు.
లేదు అంతే.
ఓన్లీ మీరే గెటప్స్ ఏసుకుంటారు. లేడీస్ ఎవరు చేయరా ఇలా?
ఆ లేడీస్ అంటే అటు సైడ్ కాకినాడ సైడ్ అక్కడ చేస్తాను అనుకుంటా మరి. నేను వీడియో చూశాను, మనకంత
క్లారిటీ లేదు మీకు కూడా.
లేదు.
ఓకే. మీరు 2012 నుంచా? ఎందుకు చదువు ఇంట్రెస్ట్ లేదు గానీ ఇదెందుకు ఇంట్రెస్ట్ వచ్చింది మీకు?
ఏం అది తెలియదు అది.
<chuckles> అదే తెలీదంటే.
నేను జస్ట్ మా పెద్దనాన్న వాళ్ళు చేసేవారు.
మరి ఇందులో మీకు అంతగా ఏం నచ్చి మీరు కోరుకున్నారు?
మా పెద్దనాన్న వాళ్ళు చేసేవారు.
హ్మ్.
మా బావ సేమ్ ఇదే గెటప్ వేసేవాడు. ఇంకా తనకు మళ్ళీ అవ్వాలనుకున్నాను, తనే ఫోన్ చేసి నన్ను మించి అయ్యో అని చెప్పి ఫోన్ చేశాడు.
ఓకే. ఏమని?
నన్ను దాటేసుకుని వెళ్ళిపోయావు, నన్ను మించావు.
ఓకే.
రీసెంట్గా మనం కలిసినప్పుడు
ఓకే. ఒక ఈవెంట్‌కి ఎంత తీసుకుంటారు మీరు?
అంటే దూరం దగ్గర బట్టి ఒక 30 కిలోమీటర్స్ లోపు అనుకో ఒక 16,000 17,000 అలా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ దూరం పెరుగుతే ఇంకా మాకు వ్యాన్ ఛార్జీ పెరుగుద్ది కదా, ఆటో అవునా వ్యాన్ అవునా.
హ్మ్. ఒక పరంగా ఇదే మీకు ఇన్‌కమ్‌నా? లేపోతే ఏంటి?
అంటే ఇన్కమ్ అవుతే ఇది వ్యవసాయం పనికి వెళ్తాం.
ఇన్‌కమ్ కోసం మాత్రమేనా? ఇలా మంత్లీ ఎన్నుంటాయి మీకు?
మంత్లీ ఎలా లేదనుకున్నా ఇప్పుడు 20 లేదా
20 వరకు ఉంటాయా? అన్నీ ఏం చేస్తుంటారు?
ఇన్స్టా అంతా ఫ్రేమ్ వచ్చాక ఎవరు బుక్ చేసుకుంటారు, మన కూడా అయితేనే, మన కూడా అయితే కావాలి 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 అనుకుంటారు కదా ఆ ప్రోగ్రామ్.
హ్మ్. హ్మ్. ఇంకా మీవి ఎన్ని పాటలు ఇలా ఫేమస్ అయ్యాయి?
ఇంకో పాట ఫేమస్ అయిందండి.
హ్మ్. లవ్ బ్రేక్ అయిందా?
లేదు లేదు, నో.
లేదా? తనకి తెలుసా మరి?
ఇంకా ఈ గెటప్ వల్ల ఎక్కువ అమ్మాయిలు ఎక్కువ ప్రపోజ్ చేస్తారు. ఇంకా సేమ్ అమ్మాయిలా ఉన్నావు అసలు, స్టెప్స్ భలే వేస్తావు అసలు.
హ్మ్. డాన్స్ కూడా చేస్తారా మీరు?
డ్యాన్స్ అంటే సంబరం ఎక్కడ కాదు, ఎక్కడ ఇప్పుడు ఏం చేయమనకండి.
<chuckles> ఇక్కడ చేయరా? <chuckles> ఒక అమ్మాయిలు ఇంతసేపు రెడీ అయితారంటారు కదా! మీకు ఇప్పుడు ఇంత టైం పట్టింది. నేను ఎంత టైం వెయిట్ చేశానో మీకు తెలుసు.
ఎవరికి ఎంత టైం పట్టింది? మీ మేకప్ మ్యాన్ వేస్తాం వల్ల ఇంత టైం పట్టింది, లేకపోతే 5 minutes
5 మినిట్స్‌లో వేసేసుకుంటారా?
కన్ఫర్మ్.
అసలు కష్టాలు ఎలా ఉన్నాయి? లేడీస్ కష్టాలు? ఆ గెటప్ వేసుకోవడానికి.
లేడీస్ కష్టాలు ఎండాకాలం వచ్చినప్పుడు తెలుస్తుంది అబ్బా.
ఎండకు ఎందుకు మేకప్ పోతుంది కాబట్టి.
ఆ టైంలో అంత మాను టవల్ పట్టుకుని ఎత్తుకోవాలి కదా.
చెప్పండి, అసలు ఎంత కష్టపడ్డారు?
కష్టం అంటే ఇప్పుడు ఏదన్నా సరే, ఏదన్నా కష్టమైతే ఇష్టంతో చేస్తేనే ఏదైనా చేయగలం. ఎంత కష్టమైనా, కష్టం అనుకుంటే కష్టమే అది. కష్టమైనా సరే ఇష్టంతో చేస్తే ఏదైనా తగ్గు.
సంబరాల టైంలో ఎంతసేపు రెడీ అవుతారు?
మ్యాక్సిమం అంతే 10 మినిట్స్.
10 మినిట్స్లో రెడీ అయిపోతారా? మరి ఇక్కడ ఎందుకు ఇంతసేపు
మీ మేకప్ మ్యాన్ మేకప్ వేసాడు, అది వితౌట్ అసలు పౌడర్ ఒకటే.
మీరు ఎప్పుడైనా అనుకున్నారా నేను ఈ గెటప్ కన్నా అబ్బాయి లెక్కే బాగున్నాను, లేదంటే ఈ గెటప్లో బాగున్నాను అని?
ఎందుకు ఎందుకు అనిపించదు?
మీకు ఎలా నచ్చింది మీలో మీరు?
అబ్బాయి కిందనే.
అబ్బాయి కిందనే నచ్చారా? ఇలా నచ్చలేదా?
ఇష్టం ఉండదు అలా ఇది.
నచ్చదా?
కానీ జనం కోసం, ఏదో నవ్విత్తం కోసం.
మీరు ఫ్రెండ్షిప్కి ఎక్కువ వాల్యూ ఇస్తారా?
ఇస్తాను. ఇంకో వచ్చాడు కదా, నన్ను నమ్ముకుని వచ్చాడు కదా ఒకడు.
అదే చూసా, దగ్గరుండి మీకు అంతా హెల్ప్ చేస్తున్నాడు. అట్లీస్ట్ షూ లేస్ కూడా తనే దగ్గరుండి కట్టాడు కింద కాలు దగ్గర. అలా ఏ అమ్మాయి అమ్మాయి చేసుకోదు. బట్ తను ఒక ఫ్రెండ్ అయినా సరే ఎలాంటి ఈగో ఫీల్ లేకుండా మీ షూ లేస్ కూడా కట్టడం జరిగింది. నేను చూసా.
మా ఇద్దరికి అటువంటి బాండింగ్. మరి
ఎప్పటి నుంచి ఈ ఫ్రెండ్షిప్?
తను నేను కలుసుకుని మ్యాక్సిమం ఒక 8 సంవత్సరాలు వద్దాం, 8-7.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.